Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈ రోజున మనకి డిగ్రీ అర్హతతో బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ పోస్టులు భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి కేవలం అర్హత డిగ్రీ మాత్రమే. అయితే ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన విలువైన సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఇది నిరుద్యోగులకి ఎంతో ఉపయోగకరం. అయితే టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా ఎప్పటికప్పుడు వివిధ రకాల ఉద్యోగ నోటిఫికేషన్లని మనం అందిస్తున్నాము. ఎవరైనా కనుక ఆ గ్రూపుల్లో లేకపోతే ఇప్పుడే వెంటనే డిస్క్రిప్షన్ అందు నేను లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవుతారని కోరుతున్నాను. ఇది నోటిఫికేషను. అయితే మనం చూస్తే కనుక ఇక్కడ దరఖాస్తులు ప్రారంభం వచ్చేసరికి 6/8/2025 తేదీ నుండి అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి 26/8/2025. ఈ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక పోస్టుల విషయానికి వచ్చేసరికి మేనేజర్ సేల్స్ పోస్టులు 227, ఆఫీసర్ అగ్రికల్చర్ సేల్స్ పోస్టులు 142 పోస్టులు, అలాగే మేనేజర్ అగ్రికల్చర్ సేల్స్ పోస్టులు 48 పోస్టులు. ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే ఈ పోస్టులు ఇక్కడ మనకి రిజర్వేషన్ వైజ్ కూడా ఏ పోస్టులు ఏ కేటగిరీ వారికి ఇవ్వటం ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్, అన్రిజర్వ్డ్ జనరల్ కేటగిరీ వారికి, అలాగే హెచ్ఐ వారికి, విఐ వారికి, అంటే శారీరక లోపం కానీ మానసిక వికలాంగ లోపం కానీ ఉన్న పిల్లలకి కొన్ని పోస్టులు రిజర్వ్ చేశారు. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి నోటిఫికేషన్ పూర్తిగా మీరు పరిశీలించమని కోరుచున్నాను. ఇక తర్వాత ఏజ్, ఏ వయసు ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకి అర్హులు అనేది ముఖ్యమన్నమాట. ఇక్కడ చూస్తే కనుక మనకి మేనేజర్ సేల్స్ పోస్టులకు వచ్చేసరికి మినిమం వయసు 24 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే మ్యాక్సిమం వయసు 34 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. అలాగే ఆఫీసర్ అగ్రికల్చర్ సేల్స్కి వచ్చేసరికి మినిమం వయసు 24 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 36 సంవత్సరాలు. అయితే ఇవి కొన్ని కేటగిరీ అభ్యర్థులకి ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. అది ఏంటి, ఎంత వయసు వరకు ఏ కేటగిరీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అనేది చూడండి, ఇక్కడ ఇవ్వటం జరిగింది. షెడ్యూల్ క్యాస్ట్ అభ్యర్థులు లేదా షెడ్యూల్ ట్రైబ్ అభ్యర్థులు అయితే 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. బీసీ అభ్యర్థులకైతే 3 సంవత్సరాలు. అలాగే డిజేబిలిటీ వారు, జనరల్ కేటగిరీ వారికి అయితే ఈడబ్ల్యూఎస్ జనరల్ 10 సంవత్సరాలు, ఓబీసీ వారికి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 15 సంవత్సరాల వరకు వయసు సడలింపు ఉన్నది అభ్యర్థులు గమనించగలరు అనమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి కేటగిరీ వైజ్ ఎగ్జామ్షన్ ఉంది. అలాగే ఎవరన్నా అస్సాం రైఫిల్స్లో ఏమన్నా 1984లో వాళ్ళు ఏమన్నా వారికి ఏమన్నా ఎఫెక్ట్ అయితే కనుక వారికి ఒక 5 సంవత్సరాలు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంది, అభ్యర్థులు గమనించగలరు. ఇక తర్వాత ఇంకో ఇంపార్టెంట్ విషయానికి వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు ఎంత అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసరికి మనం చూస్తే కనుక ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ జనరల్ కేటగిరీ వారికి 850 రూపాయలు అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వారికి అయితే 175 రూపాయలు ఫీజు చెల్లిస్తే సరిపోతుందన్నమాట. తర్వాత ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎక్కడ ఉద్యోగం ఇస్తారు? ఈ నోటిఫికేషన్లో ఏమన్నారంటే throughout the any place in India, to any place in India అంటే బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లో భారతదేశంలో ఏ బ్రాంచ్కైనా సరే ఉద్యోగానికి ఇవ్వటానికి అవకాశం ఉందని ఈ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. ఇక శాలరీ విషయానికి వచ్చేసరికి మనం చూస్తే కనుక చూడండి, ఇక్కడ 48,480 నుండి 85,920 వరకు, అలాగే సేల్స్ ఇక్కడ 64,820 నుండి 93,960 వరకు క్లియర్ మనకి నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. ఇక మనం చూస్తే కనుక ఆన్లైన్ టెస్ట్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అది కూడా చూద్దాం. మనకి ఇక్కడ 150 ప్రశ్నలు ఉంటాయి. 225 మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. అందులో రీజనింగ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఆప్టిట్యూడ్, అలాగే ప్రొఫెషనల్ నాలెడ్జ్ మీద మొత్తం 150 ప్రశ్నలు ఉంటాయి. 225 మార్కులు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. అభ్యర్థులు ఈ సిలబస్ని ప్రిపేర్ అయితే మంచిదనమాట. ఇక తర్వాత చూస్తే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇంపార్టెంట్. ఎగ్జామ్ రాయాలి కాబట్టి ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయి అనేది ఇవ్వటం జరిగింది. ఇదిగోండి, మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి విశాఖపట్నం సెంటర్ ఉంది. అలాగే తెలంగాణ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్లో సెంటర్ ఉందన్నమాట. ఈ రెండు సెంటర్లో అభ్యర్థులు ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక చివరిగా ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో ఇది వెబ్సైట్, వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మన జ్ఞానలోక వెబ్సైట్లో కూడా క్లియర్గా ఇవ్వటం జరిగింది ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఈ లింక్ ఇస్తాను, అక్కడ నుండి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.